నిన్న ఒక వీడియో చూశాను. శ్రీకాకుళంలోనూ మీడియా వాళ్ళు వెళ్ళి అదే అందరికి ఇంటర్వ్యూ చేస్తారు కదా, ఆ చేసేటప్పుడేమో ఒక ఆవిడకి అడిగారు, ఇక్కడ అభివృద్ధి ఎలా ఉంది పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఏంటంటే, అభివృద్ధి అంతా బాగుంది కానీ మాకు పథకాలు ఇవ్వట్లేదు అంటున్నారు. ఆవిడ అదే మాట 3-4 సార్లు అంది ఆవిడ. ఆ అమ్మాయి ఎవరు అమ్మ, రోడ్లు వేశారు అంతా బాగానే ఉంది కానీ మాకు పథకాలు ఇవ్వలేదు, మాకు నచ్చట్లేదు అని అన్నది. అమ్మ పథకాలు ఇస్తే నాకు కూడా కావాలి, పథకాలు అంటే డబ్బు అన్నది ఎవరికి చేదు కాదు తల్లి. అయితే నువ్వు ఇప్పుడు రోడ్లు బాగాలేనప్పుడు నీలాంటి వాళ్ళు ఉండబట్టే జగన్ గారి అభివృద్ధి కాసి వెళ్లకుండా ఓన్లీ పథకాలు కాసే వెళ్ళారు. మీలాంటి వాళ్ళు ఉంటారు కాబట్టి పథకాలు కాసించే వాళ్ళు ఉంటారు, ఓట్లు వేస్తారు అనుకొని పథకాలు మాత్రమే ఇచ్చారు. ప్రతిదానికి పథకాలు అయితే బాగానే ఇచ్చారమ్మ జగన్మోహన్ రెడ్డి గారు, దానికి మాత్రం దండం పెట్టవచ్చు. కానీ అభివృద్ధి అయితే లేదు. కానీ నీకు అభివృద్ధి అవసరం లేదు కానీ పథకాలు కావాలి. నీలాంటి వాళ్ళు ఉండబట్టే జగన్ గారు అలా చేశారులే. పాపం మీలాంటి వాళ్ళు నమ్ముకొని జగన్ గారికి ఈరోజు 11 సీట్లు ఇచ్చి పంపించారు మీరు ఈరోజు. అదే అభివృద్ధి కాసి వెళ్ళుంటే ఇది ఇలా ఉండదు కదా ఇప్పుడు. సరే అమ్మ, రోడ్లు బాగా లేనప్పుడు మీకు ఒక బైక్ ఉందనుకో, మీకైతే ఇంకెవరికైనా ఆ బైక్ మీద భార్య పిల్లలు అందరూ వెళ్తుండగా స్కిడ్ అయి పడిపోయి దెబ్బలు తగిలితే ఆ ఇచ్చిన పథకం డబ్బులు అయిపోతాయి కదా హాస్పిటల్కి. సంవత్సరంలో ఒకసారి ఇస్తారు. మనకు డబ్బులు అవసరమా, మన ఆరోగ్యం అవసరమా? మనకు ఆరోగ్యం ముందు ఇంపార్టెంట్. ఇప్పుడు పడిపోయి ఏ దుమ్మో ఏ కాలో స్కిడ్ అయితే మీరు ఇబ్బంది పడితే ఆరోగ్యపరంగా ఎంత ఇబ్బంది పడతారు. అది కూడా ఆడవాళ్ళు తగిలితే ఇంట్లో ఎంత ఇబ్బంది పిల్లలకి భర్తకి, అది ఆలోచించండి. అయితే పథకాలు అనేవి ఇస్తారు అమ్మ. జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు గెలిచిన వెంటనే అమలు చేయలేదు, గెలిచిన సంవత్సరానికి అమలు చేశారు. ఎప్పుడు 2020లో 21, 22 వరకే ఇచ్చారు. చెయ్యూత ఉంది, ఆ 3 సంవత్సరాలు ఇచ్చారు. మొదటి సంవత్సరం లేదు, లాస్ట్ సంవత్సరం లేదు. 23వ సంవత్సరంలో కూడా చేయూత డబ్బులు ఇవ్వలేదు. చేయూత డబ్బులు ఇస్తున్నానని బటన్ నొక్కారు. ఆ డబ్బులు వచ్చాయి అనుకొని మా ఇంట్లో మగవాళ్ళు గొడవ గొడవ చేశారు. జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఇచ్చాడు కదా, బటన్ నొక్కాడు, ఆ డబ్బులు ఏం చేశారు అని గొడవ గొడవ చేశారు. భర్త భార్యలు చాలామంది గొడవలు అయిపోయాయి. అప్పుడు ఏదో మీడియా పుణ్యమా అని అంటూ మళ్ళీ మీడియాలోని ఇలాగ జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు లేకుండా మిషన్ నొక్కారు అని ఆ వార్తలు వస్తే, సోషల్ మీడియాలో వార్తలు వస్తే ఆ వార్తలు ఇంట్లో మగవాళ్ళకి చూపించుకుంటే నమ్మారు. అక్కడ గొడవలు అయిపోయాయి. మాకు డబ్బులు ఏం చేసి మగవాళ్ళు మా మీద పడ్డారు.
అయితే వచ్చిన సంవత్సరం తర్వాత పథకాలు ఇచ్చారే కానీ వెంటనే అమలు పరచలేదు. ఇప్పుడు వీళ్ళు వచ్చి 8వ నెల అమ్మ, ఇంకా సంవత్సరం దాటలేదు. 8 నెలలకి 8 సంవత్సరాలు అయినంత ఫీల్ అయిపోతున్నారు ఒక్కొక్కరును. వాళ్ళని అభివృద్ధి చేయలేనందుకు వాళ్ళని ఎవరు నిలదీయలేదు, కానీ అభివృద్ధి చేసే వాళ్ళ మీద మాత్రం తలొక్క రాయ బాగా ఇసురుతున్నారు ఒక్కొక్కరును. అది మనకి మన ఆంధ్ర రాష్ట్రానికి వచ్చిన దౌర్భాగ్యం, అది మన కర్మ. మనము చేయలేని వాళ్ళు చేయమని అడగము, చేసేవాళ్ళు చేయనివ్వము. పథకాలన్నీ ఒకటి ఒకటి వస్తే కంగారు పడిపోవద్దమ్మ. ఇంకా వాళ్ళు వచ్చి అధికారంలోకి వచ్చి ఇంక సంవత్సరం కాలేదు, 8 నెలలు మాత్రమే అయ్యింది. ఇది గుర్తుపెట్టుకొని మాట్లాడితే మంచిది.